ఒక్క నిమిషం. ఇది మన కుమారస్వామి చూస్తావని మాట్లాడినా.
సార్ అట్టుదా ఇగో అట్టిగా బాంచను.
మాట్లాడతాడు మాట్లాడతాడు.
ఇగో ఉండిలో కుండీలు వాళ్ళు ఎత్తులు ఒక్క రూపాయి ఇలా బాంచను. అన్నదాని బట్టలు పెడతా అన్న నేను ఎన్నో అన్నాను, మాకు ఒక్క రూపాయి ఇలా మా కుటుంబానికి బాంచను.
ఏం కావాలి? ఏం కావాలి?
నాకు బియ్యం లేవు.
హలో ఉండు. నమస్కారం. ఏం లేదు, ఇప్పుడు ఈ మన బియ్యం తీసుకుంటప్పుడు ఫింగర్ ప్రింట్స్ కానీ లేకపోతే ఐరిస్ క్యాప్చరింగ్ కానీ ఇవి రానోళ్ళకి ఈ బియ్యం వస్తలేవట. దానికి ఇంతకుముందు విఆర్ఏలు ఉన్నప్పుడు, విఆర్ఓ ఉన్నప్పుడు చేసేది. ఎక్కడెక్కడ లేవో, ఎంతమంది లేవో వాళ్ళందరికీ కొంచెం సార్ట్అవుట్ చేసి. ఇప్పుడు నా దగ్గర ఒక లేడీ ఉంది, ఇప్పుడు నేను గంగారంలో ఉన్నా మీ మండలంలో. నీ పేరేందమ్మా?
డబ్బులు కుమరమ్మ.
జక్కుల కోమరమ్మ రాసుకో. నేను నాకు అది తెలియదు. నేను ఒక పని చేస్తా, మా మాజీ సర్పంచ్ కుమారస్వామి వస్తాడు. ఇట్లాంటి మండలంలో ఎన్ని అవుతున్నాయో అవన్నీ మా వాళ్ళు ఒకసారి గ్యాదర్ చేసి మీకు ఇస్తారు. దానికి సొల్యూషన్ ఏందో మీరు చెప్పి చేసి పెట్టండి. ఓకే, అంటే మంచిగా కదా? ఓకే, మంచిది. మండలం అంతా సుభిక్షమేనా? ఏం పంచాయతీలు లేవు కదా? ఓకే, మంచిది. బాబు, ఈమెతో పాటు కొమరమ్మతో పాటు ఇంకెవరైనా ఉన్నాయా చూడు. మండలంలో కూడా అధ్యక్షుల వారు మండలంలో కూడా ఇట్లాంటివన్నీ ఉంటే కూడా మీరు చేసి పెట్టండి.
మాట్లాడదాం. మా దగ్గర రాకపోయింది సార్
సొల్యూషన్ ఉంటుంది. ఏమి లేకపోయినా వాటి ఫోన్ నెంబర్ ఉంటే ఏం సమానా?
నోటాకి హరీష్ కూడా.